హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే మనకిచ్చిన టెట్ సిలబస్లోని సైకాలజీలో నూతన టాపిక్ మెటాకాగ్నిషన్, దీనికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఏపీ మరియు టీఎస్ రెండు టెక్స్ట్ బుక్కుల్లో ఉన్న సమాచారాన్ని ఈ వీడియోలో బిట్స్ ప్రిపేర్ చేశాను టీచర్స్. రెండు రాష్ట్రాల్లో ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు వీలైతే నోట్స్ కూడా రాసుకోండి ఫ్రెండ్స్. టీఎస్ బిట్ అయితే టీఎస్ పేజీ నెంబర్ అని, ఏపీ బిట్ అయితే ఏపీ పేజీ నెంబర్ అని మెన్షన్ చేశాను. సో మీకు ఈజీగా ఉంటుంది. ఏపీ వాళ్ళైతే టీఎస్ బిట్స్ నోట్ చేసుకోండి, టీఎస్ వాళ్ళైతే ఏపీ బిట్స్ నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియో చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో వచ్చిన ఎగ్జామ్ రాయండి ఫ్రెండ్స్. మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ఖచ్చితంగా మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయడం ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది టీచర్స్. కాగ్నిషన్ అనేది ఏ భాషా పదము? ఆంగ్లము. కాగ్నిషియో అనేది ఏ భాషా పదం? లాటిన్. కాగ్నిషన్ అనే ఆంగ్ల పదము కాగ్నిషియో అనే లాటిన్ పదం నుండి తీసుకోబడింది. మెటాకాగ్నిషన్ అంటే బిగ్ థింకింగ్, విపులమైన ఆలోచన లేక స్వబుద్ధి. ఒక వ్యక్తి తన ఆలోచనల గురించి ఆలోచించడమే మెటాకాగ్నిషన్. మెటాకాగ్నిషన్కు మరొక పేరు స్వబుద్ధి, అతి సంజ్ఞాత్మకత. మెటాకాగ్నిషన్లో మెటా అనగా పరిధి దాటి ఆలోచించడం, ఆ పైన ఆలోచించడం, పరిధికి వెలుపల ఆలోచించడం, అంటే అంతకు మించి ఆలోచించటం. ఆధునిక వ్యవహారిక పదకోశంలో మెటాకాగ్నిషన్ అనగా స్వబుద్ధి. అతి సంజ్ఞాత్మక అనగా సంజ్ఞాత్మకతకు సంబంధించిన సంజ్ఞాత్మక, ఆలోచనకు సంబంధించిన ఆలోచన, తెలుసుకోవడం గురించి తెలుసుకోవడం. అతి సంజ్ఞాత్మకత ఒక ఉన్నత స్థాయి ఆలోచన విధానం అని నిర్వచించిన మనోవిజ్ఞానవేత్త జాన్ ప్లేవెల్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే జాన్ ఉన్నతంగా ఉండాలంటే ప్లే వెల్, ప్లే వెల్ అంటే ఆటలు బాగా ఆడు. జాన్ ఉన్నతంగా అంటే ఉన్నత స్థాయి అని ఒక పదం గుర్తుంచుకోండి. జాన్ ఉన్నతంగా ఉండాలంటే ప్లే వెల్. నెక్స్ట్, అతి సంజ్ఞాత్మకత అనగా ఆలోచనలను పర్యవేక్షించి తీర్పునివ్వడం అని నిర్వచించిన మనోవిజ్ఞానవేత్త టిఓ నెల్సిడ్ మరియు ఎల్ నారెన్స్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారంటే నెలకొకసారి లారెన్స్ తీర్పునిస్తాడు. నెలకొకసారి అంటే నెల అంటే నెల్సిడ్, లారెన్స్ అంటే నారెన్స్, తీర్పునిస్తాడు అంటే తీర్పునివ్వడం. సో అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నెలకొకసారి లారెన్స్ తీర్పునిస్తాడు.
వ్యక్తి తన మనసులో జరిగే ఆలోచన ప్రక్రియలను తనకు తానుగా ఆలోచించుకోవడమే విపులమైన ఆలోచన లేక స్వబుద్ధి. వ్యక్తి తన ఆలోచనలను తానే ప్రశ్నించుకోవడం, విశ్లేషించుకోవడం, సంశ్లేషించుకోవడం, మదింపు చేసుకోవడం, మానసిక చిత్రం చేసుకొని ఊహించుకోవడం లాంటి ప్రక్రియలతో పరిశీలించడాన్ని ఏమంటారు? మెటాకాగ్నిషన్ లేదా స్వబుద్ధి. దీన్నే ఇలా కూడా అడుగుతారు ఫ్రెండ్స్. వ్యక్తి తన ఆలోచనలు తానే మదింపు చేసుకోవడాన్ని ఏమంటారు? మెటాకాగ్నిషన్ లేదా స్వబుద్ధి. మరొక విధంగా అడిగితే వ్యక్తి తన ఆలోచనలు తానే మానసిక చిత్రంను చేసుకొని ఊహించుకోవడాన్ని ఏమంటారు? మెటాకాగ్నిషన్ లేదా స్వబుద్ధి. అతి సంజ్ఞాత్మకత వీటి గురించి తెలుపుతుంది: అభ్యసన నైపుణ్యాలు, స్మృతి సామర్థ్యాలు, అభ్యసన పర్యవేక్షణలు. మెటాకాగ్నిషన్ వలన పెంపొందేది విశ్లేషణాత్మకత, సంశ్లేషణాత్మకత, సృజనాత్మకత, వివేచనాత్మక ఆలోచనలు. విద్యార్థులు మెటాకాగ్నిషన్ ఉపయోగించుకోవడం వలన కలిగే ప్రయోజనాలు: పాఠ్యాంశాలను లోతుగా చదవగలుగుతారు, విద్యార్థులను సమర్థవంతులైన వయోజనులుగా మారుస్తుంది, పాఠ్యాంశాలను అవగాహన చేసుకొని తద్వారా జ్ఞానాన్ని నిర్మించుకోగలుగుతారు. అతి సంజ్ఞాత్మకత మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి డిక్లరేటివ్ ఆలోచన, విధానపరమైన ఆలోచన, వ్యూహాత్మక ఆలోచన. వ్యక్తి తన సొంత ఆలోచనలను గుర్తించడం జరిగింది. ఇది అతి సంజ్ఞాత్మకతలో ఏ రకమైనది? డిక్లరేటివ్ ఆలోచన. ఒక వ్యక్తి క్లిష్టమైన పనిని గుర్తించి పూర్తి చేయడం జరిగింది. ఇది అతి సంజ్ఞాత్మకతలో ఏ రకమైనది? విధానపరమైన ఆలోచన. వ్యక్తి అభ్యసనను సులభతరం చేసే వ్యూహాలను గుర్తించడం జరిగింది. ఇది అతి సంజ్ఞాత్మకతలో ఏ రకమైనది? వ్యూహాత్మక ఆలోచన. అతి సంజ్ఞాత్మకత మూడు అంశీభూతాలను కలిగి ఉంటుంది: అతి సంజ్ఞాత్మక జ్ఞానం, అతి సంజ్ఞాత్మక నియంత్రణ, అతి సంజ్ఞాత్మక అనుభవాలు. వ్యక్తి తన గురించి తాను తెలుసుకోవడం అనేది అతి సంజ్ఞాత్మకతలో ఈ అంశీభూతానికి చెందుతుంది. అతి సంజ్ఞాత్మక జ్ఞానం. వ్యక్తులు తమ అభ్యసన అనుభవాలను నియంత్రించుకోవడం అనేది అతి సంజ్ఞాత్మకలో ఈ అంశీభూతానికి చెందుతుంది. అతి సంజ్ఞాత్మక నియంత్రణ. ప్రస్తుత భావి సంజ్ఞాత్మక ప్రయత్నించడం అనేది అతి సంజ్ఞాత్మకలో ఈ అంశీభూతానికి చెందుతుంది. అతి సంజ్ఞాత్మక అనుభవాలు. మెటాకాగ్నిషన్ ప్రక్రియలో మూడు అంశాలుంటాయి: ప్రణాళికను ఏర్పరచుకోవడం, ప్రణాళికను పర్యవేక్షించడం, ప్రణాళికను మూల్యాంకనం చేసుకోవడం.
పాఠం కానీ లేదా పాఠ్యపుస్తకంలోని అంశాలు క్రమంలో అమర్చే విధానాన్ని గురించి మరియు పాఠ్యాంశ శీర్షిక గురించి ఆలోచించడం అనేవి మెటాకాగ్నిషన్ ప్రక్రియలను పఠనంలో ఉపయోగించుకోవడంలో ఈ అంశానికి చెందుతుంది. పఠన ప్రణాళిక ఏర్పరచుకోవడం. పాఠం పేరును పాఠ్య రచయిత గురించి చదవడం అనేది మెటాకాగ్నిషన్ ప్రక్రియలను పఠనంలో ఉపయోగించుకోవడంలో ఈ అంశానికి చెందుతుంది. పఠన ప్రణాళిక ఏర్పరచుకోవడం. పుస్తక లేదా పాఠ్య పరిచయం మరియు విషయ సూచికను లేదా పాఠం ప్రారంభంలో ఉండే ఉద్దేశాలను చదవడం, ఇది కూడా పఠన ప్రణాళిక ఏర్పరచుకోవడం. పాఠంను తన సొంత మాటలతో వివరించడం అనేది మెటాకాగ్నిషన్ ప్రక్రియలను పఠనంలో ఉపయోగించుకోవడంలో ఈ అంశానికి చెందుతుంది. పఠన ప్రణాళిక ఏర్పరచుకోవడం. పాఠ్యాంశాల పఠనం ద్వారా తనకు ఎంతవరకు అర్థమైంది అనేది మెటాకాగ్నిషన్ ప్రక్రియలను పఠనంలో ఉపయోగించుకోవడంలో ఈ అంశానికి చెందుతుంది. పఠన కార్యక్రమంను పర్యవేక్షించడం. తను వేసుకున్న ప్రశ్నలకు సమాధానం లభించిందా, చదువుతున్న విషయం గుర్తుందా అనేవి మెటాకాగ్నిషన్ ప్రక్రియలను పఠనంలో ఉపయోగించుకోవడంలో ఈ అంశానికి చెందుతుంది. పఠన కార్యక్రమంను పర్యవేక్షించడం. పఠనం మధ్య ఏవైనా సందేహాలు, అస్పష్టతలు ఏర్పడినాయా అనేది మెటాకాగ్నిషన్ ప్రక్రియలను పఠనంలో ఉపయోగించుకోవడంలో ఈ అంశానికి చెందుతుంది. పఠన కార్యక్రమంను పర్యవేక్షించుకోవడం. పఠనానికి ముందు తాను అనుకున్న విధానం క్రమాన్ని పాటించానా లేదా అనేది మెటాకాగ్నిషన్ ప్రక్రియలను పఠనంలో ఉపయోగించుకోవడం వల్ల ఈ అంశానికి చెందుతుంది. పఠన ఫలితాన్ని మూల్యాంకనం చేసుకోవడం. ఏ ఏ అంశాలను పాటించినాను, వేటిని వదిలివేసినానని సరిచూసుకోవడం అనేది మెటాకాగ్నిషన్ ప్రక్రియలను పఠనంలో ఉపయోగించుకోవడంలో ఈ అంశానికి చెందుతుంది. పఠన ఫలితాన్ని మూల్యాంకనం చేసుకోవడం.
మెటాకాగ్నిషన్ ప్రక్రియలు ఈజీగా అర్థం అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి, పఠన ప్రణాళికను ఏర్పరచుకోవడం. ఇది పూర్తిగా పుస్తకానికి సంబంధించింది. అంటే పాఠం పేరు కానీ, లేదా పాఠ్య రచయిత కానీ, లేదా పాఠ్యాంశ శీర్షిక కానీ, లేదా పాఠాన్ని సొంత మాటల్లో వివరించుకోవడం కానీ, లేదా ఆ యొక్క పాఠ్యం పరిచయం చదవడం కానీ, ఇవన్నీ పుస్తకానికి సంబంధించింది ఏదైతే ఉందో అది పఠన ప్రణాళికను ఏర్పరచుకోవడం. సెకండ్ చూసినట్లయితే పఠన కార్యక్రమాన్ని పర్యవేక్షించుకోవడం. ఇది చదివింది అర్థమైందా లేదా, ఏమైనా డౌట్స్ ఉన్నాయా, నా ప్రశ్నకు సమాధానం దొరికిందా లేదా అనే దానిది సెకండ్. థర్డ్ది ఏంటి, పఠన ఫలితాన్ని మూల్యాంకనం చేసుకోవడం. అంటే ఇక్కడ అనుకున్నవన్నీ చదివానా లేదా, ఇంకా ఏమైనా వదిలేసానా.
సో ఇంతే టీచర్స్, వీడియో చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఎగ్జామ్ రాయండి ఫ్రెండ్స్. మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో చేయటంలో నా శ్రమను మీరు గుర్తించినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.